Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి గుత్తి వంకాయతో మసాలా కర్రీని అయితే చేసి చూపించానండి. అప్పటికప్పుడు మసాలా చేసుకొని ఇట్లా గుత్తి వంకాయ చేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఉదయం టిఫిన్లోకి కానీ మధ్యాహ్నం రైస్లలోకి, వెరైటీ రైస్లకు అన్నిట్లలో కాంబినేషన్ సూపర్గా అయితే ఉంటుందండి. ప్రాసెస్లో చూపిస్తే చూసేయండి.
చూడండి, వంకాయ కర్రీ కోసం అయితే నేను ఒక పావు కేజీ వరకు అయితే వంకాయలను తీసుకున్నానండి. మీరు ఈ కలర్ కానీ లేకపోతే బ్లాక్ కలర్ కానీ ఏ వంకాయలనైనా తీసుకోవచ్చండి. నేనైతే ఒక పావు కేజీ వరకు అయితే చిన్న వంకాయలు, ఒకే సైజు వంకాయలను అయితే తీసుకోండి. వీటిని అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే ఉప్పు వాటర్లో అయితే వేసుకోవాలండి, కలర్ చేంజ్ అవ్వకుండా. చూడండి, వాటర్ని అయితే తీసుకొని కొంచెం అయితే ఉప్పు వేసుకుందాము. చూడండి, ఈ విధంగా నాలుగు వైపులు ఘాట్లు పెట్టేశాను. మరీ ఎక్కువగా కాకుండా లైట్గా పెట్టేసుకోండి. నార్మల్గా అయితే తొడిమలు అయితే ఉంచేయొచ్చండి. ఇవంతా నీట్గా లేకుండా ఉన్నాయి, అందుకని నేనైతే తీసేస్తున్నాను. కాడలు ఉంటేనే బాగుంటాయి, తొడిమలు ఉంటేనే బాగుంటుంది వంకాయ కర్రీ. చూడండి, అన్నీ ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఉప్పు వాటర్లోనైతే వేసేసుకున్నామండి. ఈ మసాలా గుత్తి వంకాయ కోసం అయితే ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. చూడండి, ఫస్ట్గా ఒక కళాయి అయితే పెట్టానండి, వెడల్పుగా ఉన్న కళాయి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, 2 టేబుల్ స్పూన్స్ అయితే పల్లీలండి. 1 ఇంచు వరకు అయితే కొబ్బరి ముక్కలండి, డ్రై కోకోనట్ అండి, ఎండు కొబ్బరి అండి. 1 టీ స్పూన్ వరకు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, చూడండి, కొంచెం దాల్చిన చెక్క ముక్క అండి, 2 లవంగాలు, 1 యాలుక్కాయ. చూడండి, 2 స్పూన్స్ అయితే ధనియాలండి, ఒక పావు స్పూన్ ఉండేటట్లయితే జీలకర్ర అండి, ఒక పావు స్పూన్ మిరియాలు. మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా మిరియాలు కొంచెం వేసుకోండి. ఒక 5-6 అయితే ఎండుమిరపకాయలండి. కారం వేస్తామండి, చూసుకొని అయితే ఎండుమిరపకాయలు వేసుకోండి. మంచి స్మెల్ వచ్చేదాకా లైట్గా వేయించుకోవాలండి, మసాలాని మాడకుండా వేయించుకోవాలి. చూడండి, దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నువ్వులండి. నువ్వులు చిటుపట్లాడాలి. లాస్ట్లో వేసుకోండి, నువ్వులు మాడిపోతాయి, వెంటనే వేగుతాయండి నువ్వులు. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే గసగసాలండి. ఒక 5-6 పలుకులు అయితే జీడిపప్పు పలుకులండి.
చూడండి, నువ్వులు గసగసాలు అయితే చిటపట్లాడుతున్నాయి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. ఇట్లనే ఉంటే మనకు మాడిపోతాయి. చూడండి, మసాలా మొత్తాన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నామండి. ఇవైతే మొత్తం చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకోవాలి. లైట్గా కొరకొరలా ఉండేటట్లయితే బరక బరకగా ఉండేది, మరీ ఎక్కువ కాదండి, లైట్గా పలుకులా తగులుతుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకున్నామండి, సరిపోతుంది. ఈ విధంగా లైట్గా పలుకు తగులుతుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిన్న ఇంచు అల్లం ముక్కండి, ఈ విధంగా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఒక 4 ఎల్లిపాయలండి. చూడండి, ఒక గుప్పిడైతే నేను చిన్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. అదే మీరు పెద్ద ఉల్లిపాయ ఉంటే ఒకటైతే వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు అయితే సాంబార్ ఉల్లిపాయలు అంటాం కదండి, మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని నేనైతే సాంబార్ ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇవి లేకపోతే పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. చూడండి, ఒక పెద్ద సైజు టమోటో అండి, నీట్గా వాష్ చేసి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసి అయితే ఒక టమోటో. చూడండి, దీంట్లో కొంచెం కరివేపాకండి, దీంట్లోనే కొంచెం కొత్తిమీర, దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. చూడండి, టేస్ట్కి సరిపడా ఉప్పు. చూడండి, ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాము, మిరియాలు వేసుకున్నాము. చూసుకొని అయితే కారం వేసుకోవాలండి. ఇది మంట కారం అండి, ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా అయితే వేసుకోండి. ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. నానబెట్టుకున్నాం కదండి, కలర్ చేంజ్ కాకుండా మొత్తం తీసేసుకొని అయితే స్టఫింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఒక వేలుతో ఇట్లా తీసేసుకొని మొత్తం అయితే ఇట్లా చూడండి, ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి, బయటికి రాకుండా. చూడండి, మసాలా మొత్తాన్ని అయితే ఈ విధంగా పెట్టేసుకున్నామండి. మొత్తం ఇట్లా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మిగిలిన మసాలాని అయితే ఇట్లానే పెట్టేసుకుందాం. మిక్సీలో ఎప్పుడు వేయాలనేది చెప్తాను. ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్.
మొత్తానికైతే 3 స్పూన్స్ వరకు అయితే పడుతుందండి. ఇప్పుడు 1 స్పూన్ అయితే వేసుకుందాము. 2 స్పూన్స్ అయితే తాలింపులో అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే ఫస్ట్ ఇట్లా ఒక 1 స్పూన్ అయితే వేసుకొని చూడండి వంకాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. చూడండి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అయితే వేయించుకోవాలండి. మొత్తం వేయించుకోవడానికి ఒక 10 నిమిషాల పాటు అయితే పడుతుందండి. చూడండి మూత పెట్టుకొని అయితే మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టానండి. చూడండి మంచిగా వేగాయి. ఈ విధంగా వేస్తే సరిపోతాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. దీంట్లో ఉన్న మసాలాను కూడా తీసుకుందామండి లైట్గా. మళ్ళీ దీంట్లోనే ఆయిల్ పోస్తాం కదండి తాలింపులోకి, అందుకని ఈ మసాలా మాడిపోతుంది ఇక్కడ ఉన్నది, అందుకని తీసేస్తున్నాను. మళ్ళీ కడిగితే వేరే టేస్ట్ వస్తుంది, అందుకని నేను కడగడం లేదు, ఎందుకంటే మసాలానే కదండి, అందుకని ఇట్లానే ఉంచేస్తున్నాను. చూడండి దీంట్లోనే ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి. చూడండి ఒక 2 స్పూన్స్ అండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఒక 4 గింజలు అయితే మెంతులండి. మెంతులు మంచిగా వేగాలి. ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ అయితే ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర అండి, కొంచెం కరివేపాకు. చూడండి రెండు అయితే పచ్చిమిరపకాయలండి. ఇట్లా తుంచేసి అయితే వేసుకోండి, లేకపోతే పేలుతాయండి, లేకపోతే పేలుతాయి. చూడండి తాలింపు అయితే బాగా వేగిందండి. ఇప్పుడైతే మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది మొత్తం అయితే వేసుకోవాలి. చూడండి మొత్తం పేస్ట్ని అయితే ఈ విధంగా వేసుకున్న తర్వాత ఆయిల్ సైడ్కి పైకి వచ్చే విధంగా అయితే మనం వేయించుకోవాలండి. మంచిగా వేగాలి పేస్ట్ కూడా, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ అల్లం కానీ ఎల్లిపాయ ఇట్లాంటివన్నీ పచ్చివి కదండి వేసింది, మంచిగా వేగాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోండి.
చూడండి, ఒకసారి చూపిస్తాను. చూడండి, ఆయిల్ సైడ్కి తేలుతా మసాలా అయితే మంచి స్మెల్ చాలా చక్కగా రెడీ అయిందండి. ఈ విధంగా మంచిగా వేయించుకోవాలండి. మసాలా వేయించుకోవడంలోనే మంచి టేస్ట్ ఉంటుందండి. దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు అయితే చింతపండు పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఒకవేళ మీ కాడ చింతపండు ఉన్నట్లయితే కొంచెం సేపు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా తీసుకొని అయితే నానబెట్టుకోండి ముందుగానే. ఒక అర స్పూను చింతపండు పేస్ట్ అండి. మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని చూడండి, మిక్సీ జార్లో పోసానండి. వాటర్ మసాలా ఉంది కాబట్టి అండి లైట్గా, అందుకని ఏ వాటర్ అయితే పోస్తున్నానండి. చూడండి, ఒక 2 గ్లాసుల వరకు అయితే వాటర్ పోసానండి. మిక్సీ జార్లో ఒక గ్లాసు, నార్మల్గా అయితే ఒక గ్లాస్ అయితే పోసానండి. చిన్న గ్లాస్ అండి, పెద్ద గ్లాస్ అయితే కాదు. చూడండి, కొంచెం అయితే ఉడికించుకుందామండి. తెరలాలి వాటర్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని అయితే తెరలించుకుందామండి. ఇప్పుడైతే మీరు ఒకవేళ కారం సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా వేసుకోవచ్చండి. టేస్ట్ చూసుకొని అయితే వేసుకోండి. మూత పెట్టుకొని అయితే తెరలించుకుందామండి. చూడండి, ఒకసారి చూడండి, వాటర్ అయితే బాగా తెరలాయి, ఆయిల్ కూడా పైకి ఎట్లా వచ్చిందో. ఇప్పుడు వంకాయ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. చూడండి, లైట్గా ఒకసారి కలుపుకుందాం. ఎక్కువ కలుపుకోవద్దండి, చిత్రం అవుతుంది ముక్క. మనం ముందుగానే వేయించుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టయితే ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి, మూత తీసి చూద్దాము. చూడండి, చాలా పర్ఫెక్ట్గానైతే ఆయిల్ పైకి తేలుతూ చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. లైట్గా కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. లైట్గా కొత్తిమీర అండి. చూడండి, మన మసాలా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe me. Thank you.